మనం చాలాసార్లు పరివర్తన గురించి తెలుసుకున్నాం. పరివర్తన జరిగితే, గ్రహాల పరివర్తన జరిగితే చాలా మంచిది. తర్వాత స్థానాధిపతులు పరివర్తన జరిగితే చాలా మంచిది. ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఈ పరివర్తన ప్రతిసారి మంచి చేస్తుందా? ప్రతిసారి కూడా పాజిటివ్ రిజల్ట్సే ఇస్తుందా? మంచి ఫలితాలే ఇస్తుందా? ఆ అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఒక పరివర్తన. ఈ పరివర్తన జరిగిన వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, అసలు ఆ పరివర్తన ఏమిటి అన్న అంశాలు చూసుకున్నట్లయితే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఇంకో కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనం చాలాసార్లు పరివర్తన గురించి తెలుసుకున్నాం. పరివర్తన జరిగితే, గ్రహాల పరివర్తన జరిగితే చాలా మంచిది. తర్వాత స్థానాధిపతులు పరివర్తన జరిగితే చాలా మంచిది. ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఈ పరివర్తన ప్రతిసారి మంచి చేస్తుందా? ప్రతిసారి కూడా పాజిటివ్ రిజల్ట్సే ఇస్తుందా? మంచి ఫలితాలే ఇస్తుందా? ఆ అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఒక పరివర్తన. ఈ పరివర్తన జరిగిన వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, అసలు ఆ పరివర్తన ఏమిటి అన్న అంశాలు చూసుకున్నట్లయితే, లగ్నాధిపతి లగ్నాధిపతి షష్టమాధిపతి అంటే sixth lord, first lord and sixth lord పరివర్తన జరిగినట్లయితే ఆ జాతకులకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఎప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి? పరివర్తన జరిగిపోతే నెగిటివ్ రిజల్ట్స్ రావు. ఇలా పరివర్తన జరిగి చంద్రుణ్ణి కనుక ద్వితీయాధిపతి చూస్తున్నా, అంటే చంద్రుడు ఎక్కడైనా ఉండనివ్వండి, చంద్రుణ్ణి సెకండ్ లార్డ్ చూస్తున్నా, సప్తమాధిపతి సెవెంత్ లార్డ్ చూస్తున్నా వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి ఆ పరివర్తన వలన అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అక్కడ చంద్రుణ్ణి సెకండ్ లార్డ్ కానీ సెవెంత్ లార్డ్ కానీ చూడట్లేదు. నైసర్గిక పాపగ్రహాల దృష్టి కానీ ఆ చంద్రుడి మీద ఉన్నా, ఇది సెకండ్ రూల్ అనమాట. నైసర్గిక పాపగ్రహాల దృష్టి కానీ ఆ చంద్రుడి మీద ఉన్నా అలా పరివర్తన జరిగినప్పుడు, లేదు దుస్థానాధిపతులు, ఇక్కడ షష్టమాధిపతి లగ్నాధిపతి మనకి పరివర్తన జరిగింది కాబట్టి షష్టమాధిపతిని పక్కన పెట్టేయండి. అష్టమాధిపతి యొక్క దృష్టి పడిన, వ్యయాధిపతి యొక్క దృష్టి పడిన చంద్రుడి మీద వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి? ముఖ్యంగా వీళ్ళ చేతుల్లో డబ్బు నిలవకపోవడము, అది సహజం. చాలామందికి మంచి నెలల్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది, సంపాదించుకుంటూ ఉంటారు. వీళ్ళు సంపాదించుకోలేకపోవడము, అసమర్థత వీళ్ళని వెంటాడుతూ ఉండడము. పాపం వీళ్ళు తప్పే ఉండదు, ప్రయత్నిస్తూ ఉంటారు, అయినప్పటికీ అసమర్థత వీళ్ళని వెంటాడుతూ ఉండడం. తరువాత చాలా ముఖ్యమైనది ఏంటంటే వీళ్ళకి వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులు కూడా అమ్మేసుకుంటూ అప్పుల పాలైపోవడము, అప్పుల ఊబిలో ఇరుక్కుపోవడము, కూరుకుపోవడము, ఇవన్నీ కూడా ఎక్కువ వెంటాడుతూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎంత బాధలు ఉంటాయంటే సంపాదన సరిగ్గా ఉండదు, తర్వాత కుటుంబంలో అధిక గొడవలు, భార్య సహకారం లేకపోవడము, భార్య తోటి మనస్పర్ధలు, సంతానం సరిగ్గా లేకపోవడము, వంశపారపర్యంగా వస్తున్న ఆస్తి వీళ్ళకి కలిసి వచ్చినప్పటికీ వీళ్ళు అమ్మేసుకోవడము. చూడండి, కొంతమంది అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఆస్తి పంపకాలు జరిగాయి అనుకుందాం. ఇలా జాతకులు ఈ పరివర్తన జరిగి ఇలా దృష్టిలు ఉండి ఈ జాతకులు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చిన ఆస్తి, వాళ్ళ తరఫున వచ్చిన ఆస్తి కూడా అమ్మేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అప్పుల పాలైపోతూ ఉంటారు. ఎక్కడ చూసినా అప్పులే ఉంటాయి. ఒక కోటి రూపాయల ఆస్తి అమ్మేసుకున్నా సరే తర్వాత అప్పులే కనపడతాయి వాళ్ళకి. కోటి రూపాయల ఆస్తి కలిసి వచ్చినా సరే అప్పుల పాలైపోతూ ఉంటారు వాళ్ళు. ఇలాంటి జాతకులు అక్కడ చంద్రుడి మీద ఈ దృష్టిలు కాకుండా లగ్నాధిపతి షష్టమాధిపతి పరివర్తన జరిగింది కదా, అక్కడ జరిగినప్పుడు ఈ దుస్థానాధిపతులు ఎవరైతే ఈ దృష్టి చంద్రుడి మీద పడుతుందో ఆ దుస్థానాధిపతుల మహర్దశ జరుగుతున్నప్పుడు, చంద్రమహర్దశ జరుగుతున్నప్పుడు, ఇందాక ద్వితీయాధిపతి సప్తమాధిపతి కూడా అనుకున్నాం, ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు కానీ విపరీతమైన దారిద్ర్య బాధలు అనుభవిస్తారా జాతకులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏం ముట్టుకున్నా మట్టి అయిపోతూ ఉంటుంది పాపం. ఈ పరివర్తన మహాప్రమాదకరం. లగ్నాధిపతి షష్టమాధిపతి పరివర్తన మాత్రము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అక్కడ గురుదృష్టి ఉందో లేదో చూసుకోవాలి. గురుదృష్టి ఉంది లగ్నాధిపతి మీద కానీ షష్టమాధిపతి మీద కానీ గురుదృష్టి ఉంది, చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎలా చూసుకోవచ్చు అంటే లగ్నాధిపతి కనుక అష్టమ స్థానంలో ఉన్న అష్టమాధిపతితో కలిసి ఉన్న, ఇక్కడ పరివర్తన తీసుకోవట్లేదు, పరివర్తన కూడా సెకండ్ రూల్లో తీసుకుందాం. మొట్టమొదటిగా లగ్నాధిపతి అష్టమంలో ఉన్న అష్టమాధిపతితో కలిసి ఉన్న వాళ్ళకి దారిద్ర్య బాధలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు వాటి మీద కనుక ద్వితీయాధిపతి సప్తమాధిపతి యొక్క దృష్టి పడినట్లయితే, అంటే లగ్నాధిపతి మీద కానీ అష్టమాధిపతి మీద కానీ ఈ ద్వితీయాధిపతి సప్తమాధిపతి దృష్టి పడినట్లయితే వాళ్ళకు కూడా విపరీతమైన దారిద్ర్య బాధలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత లగ్నాధిపతి అష్టమంలో, అష్టమాధిపతి లగ్నంలో ఈ పరివర్తన జరిగినప్పుడు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి. అక్కడ అలా ఉన్నప్పుడు గురు దృష్టి లేకుండా ద్వితీయాధిపతి దృష్టి కానీ సప్తమాధిపతి దృష్టి కానీ పడినట్లయితే కుటుంబ సౌఖ్యం కోల్పోవడము, సడన్గా వాళ్ళు ఆస్తులన్నీ కూడా అమ్మేసుకోవడము, సడన్ ఇన్సిడెంట్స్ జరిగి కుటుంబంలో కలతలు కలహాలు రావడము, కుటుంబం అంతా కొలాప్స్ అయిపోవడం, ఒక్కసారిగా ఆర్థిక నష్టాలు సడన్గా ఒక ఇన్సిడెంట్ ఎలా ఉంటుందంటే సడన్గా ఆర్థిక నష్టం జరుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ అష్టమాధిపతితో ఇంకెలా తీసుకోవాలంటే ఈ పరివర్తన ఈ ద్వితీయాధిపతి సప్తమాధిపతి దృష్టి తీసుకున్నాం కదా, అంతేకాకుండా ఈ అష్టమాధిపతితో కనుక ద్వితీయాధిపతి కలిసిన సప్తమాధిపతి కలిసిన వాళ్ళకి విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళు ఆస్తులన్నీ కూడా అమ్మేసుకుంటారు, చేతుల్లో ఒక పైసా కూడా నిలవదు, వీళ్ళకి స్థిరత్వం ఉండదు, స్టెబిలిటీ ఉండదు. కొంతమంది చూడండి, స్టెబిలిటీ లేకపోవడము, వ్యాపారంలో అధిక నష్టాలు వచ్చి మూసేసుకోవడము, ఏం చేయాలో తెలియని పరిస్థితికి వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాంబినేషన్స్ ఇలా ఉన్నప్పుడు ఇవి చాలా చాలా ఎక్కువ జరుగుతాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు ఈ జాతకులు ఆ అధిపతుల మహర్దశలు జరుగుతున్నప్పుడు మాత్రము జాతకం చెక్ చేయించుకుని వాళ్ళు ఎందులో అయినా అడుగు పెడుతూ ఉండాలి. ఒక వ్యాపారం చేస్తున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా, ఉద్యోగం కలిసి వస్తుందా లేదా, ఆ వ్యాపారం కలిసి వస్తుందా లేదా. ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి వీళ్ళ పేరు మీద లేకుండా ఉండడం చాలా మంచిది. వీళ్ళ పేరు మీద లేకుండా తదనంతరము వీళ్ళ సంతానానికి కలిగేలా రాసుకోవడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. వీళ్ళకి దారిద్ర్య బాధలు ఎలా ఉంటాయంటే కనుక ఒక వీళ్ళకి ఏదైనా ఒక సైట్ ఉందనుకుందాము, ఒక పది లక్షలు ఇరవై లక్షలు అనుకుందాం. వీళ్ళు అమ్మేసిన తర్వాత సైట్ యాభై లక్షలకు అవుతుంది. అది ఇరవై లక్షలు కూడా వీళ్ళు అప్పులు తీర్చాక ఇంకా అప్పు ఉంటూ ఉంటుంది వీళ్ళకి. చూడండి, ఇలాంటివి చాలామంది చూస్తూ ఉంటారు. ఒక పాతిక లక్షలు అప్పు ఉందండి, అవసరమై ఇరవై లక్షలు పెట్టి అమ్మేశాను, ఆ తర్వాత నలభై లక్షలు ముప్పై లక్షలే కూర్చుంది ఆ సైటు, నాకేమో ఇక్కడ అప్పు సగం సగం తీరింది, ఇంకా ఐదు లక్షలు ఉండిపోయింది పెండింగు, ఆ వడ్డీలకే సరిపోతుంది నాకు. ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇలాంటి కాంబినేషన్స్ అక్కడ మనస్కారకుడైన చంద్రుడి మీద కనుక ద్వితీయాధిపతి సప్తమాధిపతి దృష్టి పడడం చాలా ప్రమాదకరం.
తర్వాత షష్టమాధిపతి మీద కూడా ద్వితీయాధిపతి సప్తమాధిపతి దృష్టి పడడం చాలా ప్రమాదం. ఇక్కడ అష్టమ ఈ లగ్నాధిపతి అష్టమాధిపతి కాంబినేషన్ అంటే లగ్నాధిపతి అష్టమాధిపతితో కలిసి ఉన్నప్పుడు ద్వితీయాధిపతి దృష్టి కానీ సప్తమాధిపతి దృష్టి కానీ పడడం చాలా ప్రమాదం. ఆ ద్వితీయాధిపతితో కానీ సప్తమాధిపతితో కానీ గురువు ఉండి గురు దృష్టి ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. ఇది గుర్తుంచుకోవాలి. గురు దృష్టి ఉన్నప్పుడు ఇబ్బందులు ఉండవు. ఇది చాలా చాలా ముఖ్యము. తర్వాత నైసర్గిక పాపగ్రహాలు మిగతావి ఏవైతే ఉన్నాయో ఆ దృష్టిలు కూడా చాలా మంచిదే. అక్కడ బుధు బుధుడి యొక్క దృష్టి పడుతున్నప్పుడు సప్తమ దృష్టి బుధుడు ఉచ్చస్థితిలో ఉండడం కానీ మిత్రక్షేత్రాల్లో ఉండడం కానీ శుభగ్రహాలతో కలిసి ఉండడం కానీ జరగాలి. అప్పుడే ఆ దృష్టి పనిచేస్తుంది. శుభగ్రహాలు అంటే ఏమిటి? గురువు. గురు దృష్టి ఎలాగ ఉంటుంది బుధుడితో కలిసినప్పుడు? ఇంకా బుధుడి ఫలితం ఏమక్కర్లేదు, గురు ఫలితాన్నే తీసుకోవచ్చు. శుక్రుడు శుక్రుడి ఫలితం కూడా ఉంటుంది అక్కడ. అలాంటప్పుడు మాత్రము నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పడతాయి తప్పితే అక్కడ దుస్థానాధిపతుల దృష్టి కానీ తర్వాత ద్వితీయాధిపతి సప్తమాధిపతి యొక్క దృష్టి కానీ పడినా వాళ్ళకి దారిద్ర్య బాధలు చాలా ఎక్కువ ఉంటాయి. కాంబినేషన్స్ పరివర్తన ఇలా జరిగిన కాంబినేషన్స్ ఉన్న జాతకులు. కాబట్టి ప్రతిసారి పరివర్తన జరుగుతున్నప్పుడు మంచి జరిగిపోతుంది అనుకోకూడదు. ఒకసారి ఆ పరివర్తన ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి ఆ జాతకులు. ఇక ఇలాంటి కాంబినేషన్స్ ఉండి ఎవరైతే ఆ దుస్థానాధిపతుల మహర్దశ కానీ తర్వాత వారికి ఈ గురు దృష్టి లేదు కదా, చంద్రుడి మీద ఈ ద్వితీయాధిపతి సప్తమాధిపతి దృష్టి పడినప్పుడు గురు దృష్టి లేకుండా చంద్ర మహర్దశ జరుగుతున్నా, ద్వితీయాధిపతి మహర్దశ జరుగుతున్నా, సప్తమాధిపతి ముఖ్యంగా ఇక్కడ సప్తమాధిపతి మహర్దశ జరుగుతున్నా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి సోమవారం ఒక పరిహారం చేసుకోవాలి. చాలా బలమైన పరిహారం ఇది. ఈ పరిహారం చేసుకోవడం వలన దారిద్ర్య బాధలు తగ్గుముఖం పడతాయి. ఏమిటి అంటే కనుక ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళండి, బిల్వపత్రాలు తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. మీ మీకు శక్తి సరిపోవట్లేదు యాభై నాలుగు ప్రదక్షిణలు, అది కూడా శక్తి సరిపోవట్లేదు ఇరవై ఏడు ప్రదక్షిణలు, అంటే ఇరవై ఏడు యాభై నాలుగు నూట ఎనిమిది ఈ మూడిట్లో ఏది ఎంచుకున్నా పర్వాలేదు. మీరు బిల్వపత్రాలు తీసుకుని ఈ పరిహార ఈ ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసి ఆ బిల్వపత్రాలు తీసుకువెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పించాలి. సమర్పించి మీరు ఆ రోజున ఖచ్చితంగా మూడు రకాల పళ్ళ రసాలతోటి అభిషేకం చేయించుకోవాలి స్వామివారికి. మూడు రకాల పళ్ళ రసాలు ఏ ఉండాలి? ద్రాక్ష రసం ఉండాలి కంపల్సరీ, దానిమ్మ రసం ఉండాలి కంపల్సరీ, తర్వాత చెరుకు రసం ఉండాలి కంపల్సరీ.
ఇందులో ఎలాంటి నిమ్మకాయలు పిండడాలు, తర్వాత ఇంకా ఏదేదో ఉంటాయి, అలా ఏం కాకుండా ఫ్రెష్గా మీరు ఇంటి వద్దే తెచ్చుకుని చేసుకుంటే ఇంకా మంచిది. చెరుకు రసం ఇంటి దగ్గర అవ్వదు కాబట్టి బయటే చేసుకోండి. వాళ్ళు నిమ్మకాయలు సంథింగ్ ఏదో పెడుతూ ఉంటారు, అవేమీ కాకుండా నీట్గా చూసుకోండి. ఈ మూడు రకాల పళ్ళ రసాలతోటి స్వామివారికి అభిషేకం జరగాలి సోమవారం నాడు. ఫస్ట్ బిల్వపత్రాలతోటి బిల్వపత్రాలు సమర్పించేయాలి. సమర్పించిన తర్వాత ఈ పళ్ళ రసాలు ఇవ్వాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు మాత్రం బిల్వపత్రాలు చేతిలో ఉండాలి, పళ్ళ రసాలు ఉండకపోయినా పర్వాలేదు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. పళ్ళ రసాలు పక్కన పెట్టేసుకోండి, బిల్వపత్రాలు పట్టుకోండి, ఇన్నని లేదు కొంతమేరకు పట్టుకోండి. ఆ బిల్వపత్రాలు పట్టుకుని ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన ప్రతి సోమవారం కూడా ఎన్ని సోమవారాలు చేయాలి మరి? పదహారు సోమవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన దారిద్ర్య బాధల నుంచి ఆ జాతకుడు బయటపడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఒక fifty to sixty percent relief అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రాదు ఈ కాంబినేషన్స్ వల్ల, మళ్ళీ చెప్తున్నాను, fifty to sixty percent relief అయిపోతారు వాళ్ళు. ప్రశాంతంగా కుటుంబంతో, తర్వాత భార్యా పిల్లలతోటి సఖ్యతగా ఉంటూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.